Welcome to Guntur City Realtor. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈరోజు మరో ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. యూట్యూబ్లో ఉన్న అదర్ మీడియేటర్లు వచ్చేసి మీకు విజిటింగ్ ఫీజు కానీ లేదా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కానీ తీసుకుంటున్నారు. నేను అలాంటి ఛార్జెస్ కానీ ఏం లేకుండానే ఏ కస్టమర్ ఫోన్ చేసినా కూడా, ఏ టైంలో ఫోన్ చేసినా, ఎన్ని ప్రాపర్టీలైనా కూడా చూపిస్తున్నానండి. దానికి నాకు సపోర్ట్గా మీ నుంచి నాకు కావాల్సింది ఏంటంటే, చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదానండి. మీకు ఇప్పుడు చూపిస్తున్న హౌసు నూట నలభై గజాల హౌస్ అండి. ఇది ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అను దక్షిణం కార్నర్లో ఉండిద్ది. ఈ హౌస్ వచ్చేసి రేకుల షెడ్ అండి. రెంటల్ పర్పస్గా కన్స్ట్రక్షన్ చేశారు. రీసెంట్గానే చేశారండి కన్స్ట్రక్షన్. నాలుగు పోర్షన్లుగా బోర్ అను మోటార్ రెండు ఉంటాయి. వాటర్ ప్రాబ్లం కూడా ఏమి ఉండదు. ప్రతి రెండు పోర్షన్కి ఒక మీటర్ ఉండిద్ది అండి. రెంటల్ పర్పస్గా చాలా బాగుండిద్ది. రెంట్లు వచ్చేసి పదహారు వేలు దాకా వస్తాయండి. ఒక్కో పోర్షన్కి ఒక నాలుగు వేలు వేసుకున్నా కూడా. చూస్తున్నారు కదా హౌస్ ఎలా ఉన్నాయో, పోర్షన్లు కూడా ఎలా ఉన్నాయో మీరు చూస్తున్నారు కదా. హౌస్ ముందు రోడ్డు వచ్చేసి ఇరవై అడుగుల రోడ్డు అండి. ఇది లొకేషన్ వచ్చేసి పలకలూరు రోడ్డు అనమాట. డీమార్ట్ నుంచి చాలా దగ్గరలో ఉండిద్ది, వాకబుల్ డిస్టెన్స్లో ఉండిద్ది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండ్ సౌత్ అండి, ఆల్రెడీ చెప్పాను మీకు. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మెయిన్ రోడ్కి. అన్నిటికీ కనెక్టివిటీ ఉండిద్దండి. పలకలూరు వెళ్ళచ్చు, గుజ్జనగుళ్ళకి కానీ, లక్ష్మీపురం కానీ, ఎస్విన్ కాలనీకి కానీ అన్నిటికీ మిడిల్లో ఉంటుందన్నమాట. స్కూల్స్కి కానీ కాలేజీకి కానీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఓన్లీ ల్యాండ్ కాస్ట్కి మాత్రమే ఇస్తున్నారండి, ఓనర్కి అవసరం ఉండి. ఈ ప్రాపర్టీ యొక్క కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌజండ్ చెప్తున్నారండి. గజం వచ్చేసి యాభై మూడు వేలు చెప్తున్నారు గజం. నూట నలభై గజాలండి.
మీకు వెంటిలేషన్ పరంగా కూడా చాలా మంచిదని చెప్పొచ్చు, ఎందుకంటే కార్నర్ బిట్ కాబట్టి. అలాగే రెంట్ పర్పస్ కూడా కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది, ఎందుకంటే మెయిన్ రోడ్డుకి దగ్గరలోనే మంచి లొకేషన్లో ఉంది కాబట్టి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Seventy five seventy five lakhs above వస్తుంది అరౌండ్. కరెక్ట్గా అమౌంట్ కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ పై కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అదే అలాగే డాక్యుమెంట్స్ వచ్చేసి క్లియర్ టైటిల్ అనమాట. డాక్యుమెంట్స్ పరంగా కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు, క్లియర్ టైటిల్గా ఉంది. చూస్తున్నారు కదండి, పైనంతా రేకుల షెడ్ అనమాట. మూడు షెడ్లుగా మూడు నాలుగు పోర్షన్లుగా డివైడ్ చేశారనమాట. సో పోర్షన్లు వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తాయి. ల్యాండ్ యొక్క ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండ్ సౌత్లో ఉండిద్ది అనమాట. మీకు దీనికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవండి. చూస్తున్నారు కదండి, రీసెంట్గానే హౌస్ని రెడీ చేశారనమాట రెంట్లకి ఇవ్వటానికి. లొకేషన్ కూడా మంచి క్లాస్ లొకేషన్ అండి, మంచి నైబర్హుడ్ అని చెప్పచ్చు. మీ అందరికి కనుక నేను పడుతున్న కష్టంగా నా వీడియో కనుక నచ్చితే కనుక నన్ను సపోర్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరో వీడియోతో కలుద్దాము. Signing off, Guntur city realtor.